హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ ఈరోజు కొబ్బరి చట్నీ చేస్తున్నా. మనకి ఇడ్లీ లేక కానీ దోశలు లేక కానీ చాలా బాగుంటుంది. వడలు లేక కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పచ్చి కొబ్బరి మిగిలిపోయినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఇట్లనే చేసుకొని తినాలనిపిస్తుంది. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. పచ్చి కొబ్బరితోటి చట్నీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి. చాలా బాగా వస్తుంది, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. మనకు హోటల్ స్టైల్లో అయితే ఎలా వస్తుందో సేమ్ అదే టేస్ట్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇంకా హోటల్ కన్నా మనం ఇంట్లో చేసుకున్నదే టేస్ట్ ఎక్కువ వస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. కొబ్బరి చట్నీకి కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ ఉన్నాక పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. ఇది కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేదాకా. తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసుకున్నా, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిగడ్డ తీసి కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఇవి కూడా లైట్గా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఒక చిప్ప అయితే పచ్చి కొబ్బరి తీసి వేసుకుంటున్నా నేను. ఇది పచ్చివాసన పోవాలి కదా, పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి, కొబ్బరి వాసన రాకుండా. కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నా. కరివేపాకు వేసుకున్నప్పుడే ఇది పుట్నాలు కూడా కొద్దిగా పచ్చివాసన పోయేదాకా లైట్గానే ఫ్రై చేసుకోవాలి. చట్నీ మనకి దోశలు లేక కానీ ఇడ్లీలు లేక కానీ వడలు లేక కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మనకి ఎప్పుడు ఒకటి ఎలాగ చేసుకుంటే బోర్ వచ్చేస్తుంది కదా. పచ్చాలు రకరకాలుగా ఇలా చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇష్టంగా కూడా తింటారనమాట పిల్లలైనా పెద్దవాళ్ళైనా. కొంచెం అయితే చింతపండు వేసేసుకొని ఒక నిమిషం అలా ఉంచేసి స్టవ్ బంద్ చేసుకోవాలి. మరి ఎక్కువ అవసరం ఏం లేదు. మొత్తం చల్లారినాయి కదా, చల్లారిన తర్వాత జారి తీసుకొని వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, చూసేసుకోండి. తర్వాత మళ్ళీ ఎక్కువైందంటే కష్టం కదా. వాటర్ ఏం వేసుకోకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లయితే లైట్గా మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటే మిక్సీ పట్టుకోవాలి. సరి వేసుకున్నాం అనుకో మెత్తగా కాదనమాట, పేస్ట్ లాగా కాదు. చట్నీ అయితే ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇలా ఉంటే సరిపోతుంది. మీకు కావాలనుకుంటే ఇంకా లూజ్గానే పట్టుకోవచ్చు. ఇంకా కావాలనుకుంటే వద్దనుకుంటే కొంతమంది కొంచెం గట్టిగానే పట్టుకోవచ్చు. అయితే చట్నీ ఇలా కొద్దిగా పలచగా కాదు, కొంచెం చిక్కగా కాదు, ఇలా ఉంటే సరిపోతుంది మనకి ఇడ్లీలకు కానీ దోశలకు కానీ. ఇదైతే నెక్స్ట్ పోపు పెట్టేసుకుందాము. పోపుకి సరిపోయేంత ఆయిల్ అయితే పోసేసుకోవాలి. రెండు అయితే ఎండుమిర్చి వేసుకుంటున్నాను నేను. కొంచెం ఆయిల్ ఎక్కిన తర్వాత కొంచెం శనగపప్పు, ఒక స్పూను మినప మినపగుండ్లు, ఒక స్పూన్ అయితే జీలకర్ర, కొద్దిగా ఆవాలు. ఇలా చిటపటలు ఆడుతున్నాయి కదా, అవి కొద్దిగా ఫ్రై అయినాం అనుకున్నప్పుడు లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మనం చట్నీలోకి వేసేసుకోవడమే. చట్నీ అయితే అయిపోయింది, కొబ్బరి చట్నీ. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వీడియో అయితే చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీ ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.